ఐదవ రోజు అమ్మకి గులాబీ పువ్వులతో ఇలా మాల వేశాను. భలే ఉంది కదా. మాల అంటే ఏం కాదు కానీ జడకు పక్కన పువ్వులు ఇలా పెట్టాను. పెడుతూ ఉంటే అనిపించింది అనమాట నాకు, అమ్మ ఈరోజు పువ్వుల మాల వేయించుకున్నావా నువ్వు అని చెప్పేసి. అదే చెప్తూ ఉన్నాను. ఈరోజు పువ్వులు ఎక్కువ లేవు కదా, సో అమ్మకు అమ్మకు మాత్రమే కొంచెం ఉన్నాయి. మూడు మూరలు తెప్పించాను. మూడు మూరలు లలితమ్మ తల్లి, చిన్నమ్మ తల్లి, కామాక్షి తల్లి, సంతోషి తల్లి, వారాహి తల్లి, లక్ష్మీ అమ్మ వేసుకున్నారు. గులాబీలు కూడా కొంచెమే ఉన్నాయి. పూజ అయిపోయింది. ధూపం వేసేసాను, అలాగే నైవేద్యం పెట్టాను, పానకం పెట్టాను. దీపాలు అయితే వెలుగుతూనే ఉన్నాయండి, అసలు నిన్నటి నుంచి వెలుగుతున్నాయి ఈ రెండు దీపాలు, ఈ మూడు సారీ అఖండ జ్యోతి, ఇవి నిన్న సాయంత్రం నుంచి వెలుగుతూనే ఉన్నాయి. పూజ అయితే మొత్తానికి అయిపోయింది. ఈరోజు తొందరగా అయిపోయింది. అసలు అమ్మ దగ్గర నుంచి పక్కకు కదలబుద్ధి కాదు కదా, నాకైతే పక్కకే కదలబుద్ధి కాదు. వంటింట్లో ఉన్నానా అంటే ఖచ్చితంగా ఏదో ఒక పని చేసుకుంటూ ఇట్లా చూసుకుంటూ ఉంటాను అనమాట అమ్మని. అమ్మ ఏ పువ్వు కింద వేసుకుంటుందా, ఏ అమ్మ కింద వేసుకుంటుందా అని చెప్పేసి చూసుకుంటూ ఉంటా నేను. చూసుకుంటూ నా పని చేసుకుంటా. ఈరోజు వచ్చేసి టిఫిన్ బీరకాయ కర్రీ చేస్తున్నాను. నిన్న నైట్ చిత్రాన్నం చేసా అమ్మ కోసం అని చెప్పేసి, అమ్మకు పెట్టి నేను తిన్నాను. ఇంకా ఇంత చిత్రాన్నం ఉంది, సో బాగుంది చిత్రాన్నము. ఇంకా అన్నం కూడా కొద్దిగా ఉంది, జాకి సరిపోతుంది. ఇప్పుడు పొద్దున తెల్లగా అయిపోయింది, ఇప్పుడు సిక్స్ అయ్యింది, సిక్స్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది. కాఫీకి అయితే పెట్టాను, పాలు ఒక స్టవ్ పైన పెట్టాను. మరి బయటకు వెళ్ళి చూద్దాం రండి. చౌడమ్మకి ఇంకా ఉదికడ్డీలు తిప్పలేదు. అలాగే అన్నపూర్ణమ్మకు, సత్యనారాయణ స్వామికి, శిల్కులమ్మ అమ్మకు. సూర్యుడు బయటకు వచ్చేస్తున్నాడు. లక్ష్మి ఇంకా రాలేదు, బయటంతా అట్లే ఉంది పని. నేను లోపల మాత్రం చేసుకున్నా, పూజ అయితే అయిపోయింది. సో బయట అలా ఉంది క్లైమేట్. నిన్న సాకలం వచ్చి ఇస్త్రీ బట్టలు తెచ్చి వెళ్ళింది, అవి కూడా సర్దుకోలేదు. నిన్నంతా ఫుల్ షాప్లో బిజీ బిజీ అనమాట, కస్టమర్లు వచ్చి, అందుకే నేను ఎక్కువ షూట్ చేసుకోలేదు. సో కాఫీ వేడైందండోయ్, నా కాఫీ రెడీ అయిపోయింది. నేను కాఫీ తాగేసి ఇంకా నెక్స్ట్ బీరకాయలు కట్ చేసి తిరువాతకి వేయాలి. సో కాఫీ వేడైంది, ఇవి కట్ చేద్దాం. పెరిగిన కట్ చేసేస్తే ఒకవేళ లక్ష్మి వచ్చినా కూడా ఇవి తోమడానికి వేయచ్చు అన్నీ. ఏడు కల్లా, ఆరు కల్లా రా, ఐదున్నర కల్లా రా అని చెప్తూ ఉంటా, వస్తూ ఉంటుంది. కానీ లేటే, పాపం తను కూడా ఇంటి దగ్గర పిల్లలకు కాలేజ్కి వెళ్తున్నారనమాట. వంట చేసి రావాలి, అందుకే కొంచెం లేట్గా వస్తుంది. ఇంకా అన్ని పనులు నేనే చేసుకోవాలంటే కష్టమైపోతుంది కదా, అందుకని చెప్పేసి వంటింటి కాడికి నేను చేసుకొని పూజ అయితే చేసుకుంటున్నా.
నేను చాలా తొందరగా కట్ చేస్తా కదా వెజిటబుల్స్, కానీ నాకన్నా ఫాస్ట్గా మా అక్క ఇంకా ఫాస్ట్గా కట్ చేస్తుంది. ఆమెంత ఫాస్ట్గా నేను కట్ చేయలేను. సరే మరి కాఫీ తాగేసి మహాభారతం పెట్టుకుందాం. మహాభారతం ఏడోకి వస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా సిక్స్ థర్టీ కాలేదు. సాత్వికమైన ఆహారం అన్నమాట. ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా చేసుకొని తింటున్నా. పర్వాలేదండి, నేను తినగలమో లేదో అని అయితే అనుకున్నా. మరి అంత బ్యాడ్గా అయితే ఏం లేవు, బాగున్నాయి. సో బీరకాయలు అయితే నేను తిరువాతకైతే వేసేసాను. ఇంకా కాఫీ వేడైపోయింది. లక్ష్మి కోసం అని చెప్పేసి సెవెన్ థర్టీ వరకు వెయిట్ చేసిన అనమాట, కాఫీ తాగకుండా. వస్తే తనకు పోసి నేను తాగుదామని. సెవెన్ థర్టీ అయినా రాలేదు. ఫోన్ చేస్తే కడుపు నొప్పి లేసింది అక్క అని చెప్పేసి అయితే అనింది. వస్తావా రావా అని చెప్పేసి అంటే వస్తాను, కొంచెం లేట్గా వస్తాను అని అయితే అనింది. ఇంకా సరే తన కోసం ఎందుకులే వెయిట్ చేయడం అని చెప్పేసి నేనైతే కాఫీ తీసుకొని అయితే బయటకైతే వచ్చేసాను, ఇంకా కూర్చొని తాగుదామని. ఈ హాలు అలాగే వంటిల్లు క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటాను కాబట్టి ఇంకా నాకు తను కొంచెం లేట్గా వచ్చినా ఇబ్బంది అయితే ఏముండదు. కాకపోతే ఏమంటే పూజ చేసే టయానికంతా లక్ష్మి వచ్చిందంటే బయట కూడా క్లీన్ చేస్తే బాగుంటుంది, మనకు కూడా ఆ పూజ చేసుకున్నప్పుడు కొంచెం మంచి ఫీలింగ్ అయితే ఉంటుంది. ఏం చేస్తాను చెప్పండి, తనకు కూడా కాలేజీకి పిల్లలకి తెచ్చినారంట, ఇంకా పిల్లలకి క్యారేజ్ చేసి పెట్టి రావాలంటే తనకు లేట్ అవుతుంది. సో కాబట్టి అర్థం చేసుకోవాలి మనమే. నాకైతే నిజంగా ఈ నవరాత్రులు మాత్రం ఎంత సంతోషాన్ని ఇచ్చిందంటే అంత సంతోషాన్ని ఇచ్చింది. నేను ఇప్పటికి ఇది నాలుగో నవరాత్రి చేయటము, దసరా నవరాత్రులు అప్పటి నుంచి చేస్తున్నాను కదా. ఏకును అస్సలు లేసేదాన్ని కాదు. ఏకును లేస్తే నాకు అసలు శరీరం సహకరించేది కాదనమాట. నాకు కంపల్సరీ నెక్స్ట్ డే జ్వరం వచ్చినట్టుగా అయ్యేది, టాబ్లెట్ వేసుకునేదాన్ని. కానీ అట్లా అవుతుందని చెప్పేసి ఎండ వన్నాకనే లేసి పూజ చేసుకునేదాన్ని. కానీ ఈసారి ఏంటంటే ఎగ్జాక్ట్గా ఫోర్ కంటే ఫోర్కి గుర్తొస్తుందండి. అసలు ఎంత మేలుకొస్తుందంటే అమ్మనే లేపుతుందో ఏమో నాకు నిజంగా తెలియదు, కానీ అంత ఫుల్ గాఢ నిద్రలో ఉంటానా అసలు ఫోర్ అంటే ఫోర్కి కరెక్ట్గా గుర్తొస్తుంది. అంత ఏకుని లేసి పని చేసుకుంటుంటే కూడా నాకు అసలు ఏది కూడా హెల్త్ ప్రాబ్లం అనేది లేదు ప్రస్తుతానికైతే. కొంచెం మోకాలు నొప్పి అయితే ఉంది కానీ అది వేరు, మామూలుగా బాడీ అలసిపోవటం అలా అయితే లేదనమాట. నిజంగా చాలా షాక్ నాకు. ఏకుని లేస్తే అసలు నేను పని చేయలేకుంటుంటా, అట్లాంటిది ఏకున రోజు లేస్తున్నా కూడా నేను చాలా హ్యాపీగా పని చేసుకోగలుగుతున్నా. అది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది నిజంగా. ఇంతకుముందు చేసేదాన్ని ఏకుని లేసి, కానీ ఈ మధ్యకాలంలో నాకు ఎప్పుడైతే హెల్త్ ఇష్యూ వచ్చిందో అప్పటి నుంచి ఏకుని లేస్తే కనుక చాలా అలసిపోయేదాన్ని. సో ఇంకా షాప్ కాడికి అయితే వచ్చేసాను అనమాట. సో వర్కర్ అయితే జాయిన్ అయిందండి, నిన్నటి నుంచి అయితే వస్తుంది. ఇంకా తను బాగానే ఉంది, చెప్తూ ఉంటే అన్నీ తొందరగా నేర్చుకుంటుంది, అర్థం చేసుకోగలుగుతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఇంకా పర్ఫెక్ట్గా చేయడానికి టైం అయితే పడుతుంది. సో కంప్యూటర్ వర్క్కు నేను ఇచ్చిపోయారని చెప్పేసి అన్నాను కదా బ్లౌజెస్, అవైతే మార్కింగ్ వేసేసి పెడదాము అని చెప్పేసి మార్కింగ్ వేస్తూ ఉంటేనే కస్టమర్స్ ఫోన్ చేశారనమాట. సో ఆర్డర్స్ చేస్తూ ఉన్నారు శారీస్కి, అలాగే మగ్గం వర్క్ కార్డ్స్కి, చీరల కుచ్చులకి ఇట్లా ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. సో వాళ్ళతో మాట్లాడుతూ ఇక్కడ నేను బ్లౌజ్కి మార్కింగ్ వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ కొత్త వర్కర్కి వచ్చేసి నేను మెజర్మెంట్స్ ఎలా వేసుకోవాలి అన్నది ఒకటికి రెండు సార్లు ఎక్స్ప్లెయిన్ చేశానంటే రేపు ఎప్పుడైనా నేను బిజీగా ఉన్నా కూడా తను మార్కింగ్ వేసేలాగా ఉంటుంది కదా అని చెప్పేసి తనకి ఎలా మార్కింగ్ వేయాలి అన్నది చెప్తున్నాను. తనకి కొంచెం టైలరింగ్లో కూడా అన్ ఏమంటారు అవగాహన అయితే ఉన్నట్టుందండి, చెప్తేనే టక్కున పట్టేస్తుంది అనమాట. సో చూద్దాం ఎంతవరకు నేర్చుకోగలుగుతుందో ఏమో తెలియదు, కానీ చెప్పింది చెప్పినట్టుగా టక్కున క్యాచ్ చేసేస్తుంది. నిన్న వచ్చింది ఫ్రేమ్ నేను రిమూవ్ చేస్తూ ఉంటే చూసింది, నెక్స్ట్ వెంటనే రిమూవ్ చేయటము ఫిట్టింగ్ చేయటం కూడా చేసేసింది అనమాట. అంటే చాలా షార్ప్గా ఉంది. సో నాకు వర్కౌట్ అవుతుందని అనుకుంటున్నా, తను కొంచెం బాగా చేస్తుందని అనుకుంటున్నా. సో తనకి ఎలా మార్కింగ్ క్రాస్ కటింగ్కి ఎలా వేసుకోవాలి, అలాగే ప్రిన్స్ కట్కి ఎలా మార్కింగ్ వేసుకోవాలి, కంప్యూటర్ వర్క్కి ఎలా మార్కింగ్ వేసుకోవాలి, అండ్ మగ్గం వర్క్కి ఎలా వేసుకోవాలి, టోటల్ బ్లౌజ్కి మార్కింగ్ ఎలా డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవాలి అన్నది తనకి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అన్నింటికి ఒకే మార్కింగ్ అయితే ఉండదు. ప్రిన్స్ కట్కి ఒకలాగా ఉంటుంది, క్రాస్ కట్కి ఒకలాగా ఉంటుంది, మగ్గం వర్క్కి ఒకలాగా ఉంటుంది, కంప్యూటర్ వర్క్కి ఒకలాగా ఉంటుంది అనమాట. సో అన్నింటికి కొంచెం వేరియేషన్స్ ఉంటాయి కాబట్టి అవి చెప్పానంటే తను కూడా తొందరగా క్యాచ్ చేసేస్తుంది. అందుకని చెప్పేసి మార్కింగ్ వేసేసి ఇంకా బ్లౌజ్ అయితే ఫ్రేమ్కి అయితే సెట్ చేస్తున్నాం అనమాట ఇద్దరం కలిసి. ఈ కస్టమర్ వచ్చేసి మీటర్న్నర క్లాత్ తెచ్చుకున్నారండి, పట్టు క్లాత్ చాలా పెద్దగా ఉంది. సో సరిపోదు అని చెప్పేసి అది తెచ్చుకున్నారంట. చాలా పెద్దగా ఉందన్నమాట క్లాత్. ఇవేమో చాలా కాస్ట్లీగా పడుతుందండి క్లాత్ వచ్చేసి మీటర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. ఇవి చూడడానికి ఏమో మనకి కరెక్ట్గా మ్యాచ్ అయినట్టుగా ఉంటుంది శారీస్కి, కానీ ఇవి కంప్యూటర్ వర్క్ కానివ్వండి, మగ్గం వర్క్ కానివ్వండి పిగిలిపోతాయండి క్లాతులు. చాలామందికి తెలీదు. హాఫ్ పట్టు క్లాతులే బెటర్ అండి. హాఫ్ పట్టు క్లాత్ ఎలా ఉంటుందంటే స్టిఫ్గా ఉంటుంది, ఎంత హెవీ మగ్గం వర్క్ వేసినా కూడా క్లాత్ అన్నది పాడవ్వకుండా ఉంటుంది. కానీ ఇవి అలా ఉండవు. కాస్ట్ ఏమో ఎక్కువ పెట్టాలి, మీటర్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వాలి. మనం వర్క్ వేసిన తర్వాత ఈ క్లాత్ అన్నది అంత గట్టిగా ఉండదన్నమాట, ఖచ్చితంగా పిగిలిపోతుంది. రేపటి వీడియోలో నేను మీకు ఆ యొక్క క్లాత్ క్వాలిటీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ఇది నేను నా ఎక్స్పీరియన్స్లో చాలా బ్లౌజెస్ చూశాను కాబట్టి చెప్తున్నా. ఇంకా తర్వాత వచ్చేసి ఈ మిషన్ మీద బ్లౌజ్ పెట్టేదానికి హ్యాండ్స్కి జాయింట్లు వేసుకుంటున్నాను. అలాగే నిన్న ఒక శారీ వచ్చేసి శ్రీలక్ష్మిది లేస్ కుట్టించమని చెప్పేసి ఇచ్చిపోయింది అనమాట. అది వచ్చేసి ఒక కొత్త టైలర్కి అయితే ఇచ్చాను. ఆ టైలర్కి కుట్టడం వస్తే కుట్టడం వస్తుంది అని చెప్పేసి తీసుకోవాలి, లేదా లేదని చెప్పి రాదనాలి. అంతేగాని తీసుకొని బాగా పాడు లేపేసింది అనమాట. నాకైతే నిన్న చాలా కోపం అయితే వచ్చేసింది ఆ టైలర్ పైన. మళ్ళీ సీనియర్ మోస్ట్ టైలర్ అంట అండి తను. నేనైతే తనతో మాట్లాడింది లేదు, వేరే వాళ్ళు రిఫర్ చేస్తే ఇచ్చాను అనమాట. బాగా కుడుతుంది అని చెప్పేసి అంటే సరే చూద్దామని చెప్పేసి ఇచ్చాను. ఆమెకు చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉంది అని అయితే అనింది, కానీ లేస్ అయితే పర్ఫెక్ట్గా కుట్టలేదు. ఈ బ్లౌజ్కి జాయింట్లు అయితే వేసేసి అది మిషన్లో పెట్టిన తర్వాత ఆ బ్లౌజ్ కూడా సెట్ చేయాలి. సెట్ చేసిన తర్వాత శారీ పెట్టేసుకున్నాను అనమాట. రెండు బ్లౌజులు అయిపోయాయి. హ్యాండ్స్ వేసేసి ఇంకొక బ్లౌజ్ పెట్టేశాను అనమాట. అది కూడా అయిపోయింది. నేను షూట్ కొంచెం గ్యాప్ తీసుకొని చేశాను, రీల్స్ చేశాను కదా, అందుకు కొంచెం నాకు టైం పట్టింది. ఇది వచ్చేసి కట్ వర్క్ లేస్ అనమాట. మన ఓల్డ్ శారీస్, కాస్ట్లీ శారీస్ ఉంటాయి కదండి, కాస్ట్లీ శారీస్కి ఇలా కట్ వర్క్ లేస్ మనం మనం డబ్బులు పెట్టే కొద్దీ ఉన్నాయండి కట్ వర్క్ లేసులు. మనం వీటిలో మగ్గం వర్క్కి మగ్గం వర్క్ లాగే రావాలి మనకి, మగ్గం వర్క్ ఫినిషింగ్ ఉండే లేస్ కావాలంటే ఆ లేసులు దొరుకుతాయి. మనకు తక్కువ బడ్జెట్లో కావాలంటే తక్కువ బడ్జెట్లో ఉండే లేసులు కూడా దొరుకుతాయి. అవి ఇలా కుట్టుకున్నట్లయితే కనుక మన ఓల్డ్ శారీస్ కూడా మనకి డిజైన్ చేసినట్లు అయిపోతాయి, చాలా బాగుంటుంది అనమాట. సో ఇంక ఇది తను వచ్చేసి మా కొత్త వర్కర్ నేను కుడతానని చెప్పేసి తను ట్రై చేసింది, కానీ తనకు రాకుంటుంది కుట్టడానికి. ఇంకా వద్దు చీర పాడైపోతే మళ్ళీ కష్టం అని చెప్పేసి నేనే కూర్చున్నాను అనమాట. ఎంత అండి చెయ్యొచ్చు, ఏ పనైనా చేయొచ్చు, కానీ పది నిమిషాల్లో అయిపోతుంది. కానీ ఈ ఎక్కువ పని చేసాము అంటే కనుక అలసిపోతూ ఉంటాం అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను ఎక్కువ నా వర్కే నాకు చాలా ఉందిలే, ఈ వర్క్ ఎందుకు అని చెప్పేసి దీని జోలి వెళ్ళను. ఇంకా మొత్తానికైతే ఈ శారీ మొత్తం లేసేసేసాను. ఇది నేను మీకు ఈ వీడియోలో చూపించలేదు, రేపటి వీడియోలో ఖచ్చితంగా నేను మీకు ఈ శారీకి ఎలా ఉందన్నది చూపిస్తాను. కుచ్చులు వేసాం కదండి శారీకి, కుచ్చులు వేసిన వాటికి కూడా మనం ఇలా లేస్ వేసుకోవచ్చు. పైన అంతా లేస్ కనిపిస్తుంది, కిందంతా కూడా కుచ్చులు. చాలా బాగుంటుంది అనమాట. లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ శారీకి ఇది వేసిన తర్వాత ఎంత మంచి లుక్ వచ్చిందంటే చాలా బాగుంది. యాక్చువల్గా ఈ బ్లౌ ఈ శారీ మీద బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసి అమ్మకైతే పూజ అయితే చేసేసుకున్నాను. ఈవినింగ్ నవరాత్రులు సాయంకాలం ఈవినింగ్ వచ్చేసి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. అమ్మకు మళ్ళీ ఆ అక్క పూలు అయితే తెచ్చిచ్చి వెళ్ళిందండి. తర్వాత ఆ పువ్వులు నేను ఇంత ముందుకే తెప్పించి పెట్టిన పువ్వులు అన్నీ పెట్టేసి అమ్మకి పూజ అయితే చేసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. అండ్ సాయంకాలం వచ్చేసి ఇలా హారతి ఇచ్చేసి అమ్మకి పులిహోర నైవేద్యం అయితే అదే చిత్రాన్నం చేసి పెట్టాను అనమాట. అమ్మకి ఇలా హారతి ఇస్తూ ఉంటే భలే చూడాలనిపించింది నాకైతే. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.
ॐ ऐं ह्रीं श्रीं ऐं ग्लौं ऐं नमो भगवति वार्ताळि वार्ताळि वाराहि वाराहि वराहमुखि वराहमुखि अन्धे अन्दिनि नमः, रुन्दे रुन्दिनि नमः, जम्बे जम्बिनि नमः।
మోహే మోహిని నమః. స్తంభే స్తంభిని నమః. సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధసక్షుర్ముఖగతిజిహ్వస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు.